ఏలూరులో కుక్కలు మనుషుల్ని పీక్కు తినేస్తున్నాయి. కుక్కల బారి నుంచి కాపాడండి బాబోయ్ అని వేడుకుంటున్నా పట్టించుకునే దిక్కు లేదు. మరింత సమాచారం ఏలూరు తంగెళ్లపాడు నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
ఇంట్లో ఉన్న, వీధిలోకి వచ్చిన, ఎక్కడున్నా సరే ఇప్పుడు కుక్కలు ప్రాణభయం ప్రాణభయంతో మనుషుల్ని పరిగెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పెద్ద ఎత్తున కూడా కుక్క కరవటంతో ఆసుపత్రుల పాలయ్యి చికిత్స పొందుతున్నారు. ఏంటి మా పరిస్థితి? కుక్కల నుంచి మమ్మల్ని కాపాడేది ఎవరు? ప్రస్తుతం నేను ఏలూరులోని తంగెళ్లమూడిలో ఉన్నాను. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున కుక్కలు కరవడంతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర కూడా కుక్కలు వెళ్ళి వాళ్ళని కండలు పట్టి పీకేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో ఈ కుక్క కరవటం వలన బాధితుడిగా మారినటువంటి వ్యక్తి కూడా ఉన్నారు. చెప్పండి, మిమ్మల్ని ఎప్పుడు కుక్క కరిసింది, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్నారు?
ముప్పై పదిహేను రోజులు అయింది సార్. పదిహేను రోజులు ఇక్కడ మన స్కూల్ దగ్గర కలిసింది. అది ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం.
అమ్మ, మీ ఏరియాలో మీ ఇంటి దగ్గర ఎలాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు?
చాలా దారుణంగా ఉన్నాయండి. నాలుగు నాలుగు కుక్కలు ఉండిపోతున్నాయి. పిల్లలేమో నమాజ్కి మసీద్కి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. కరిచేస్తున్నాయని భయపడి రెండు రోజుల నుంచి స్కూల్ కూడా వెళ్ళలేదు మా పిల్లలు. అలా లోపలే ఉన్నారు. ఇలా గేట్ తీస్తే బయటకు వచ్చేస్తున్నాయండి కరిచేలాగా. చాలా ఇబ్బందిగా ఉంది. మీరే ఏమైనా చేయాలండి.
ఎవరు పట్టించుకోరండి ఇక్కడ. శివాల రోడ్ అని ఎవరు రారు, ఎవరు పట్టించుకోరు ఇక్కడ. ఇక్కడ కుక్కలు మట్టికి చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి, ఇంట్లో దూరిపోతున్నాయండి కుక్కలు.
కుక్కలు చాలా విపరీతంగా ఎక్కువైపోయినాయండి. అసలు ఇంట్లోనూ తిరగనివ్వట్లేదు. బయట పాపల్ని పిల్లల్ని స్కూల్ కూడా తీసుకెళ్ళడానికి భయమేస్తుంది. కొట్టుకెళ్ళాలంటే ఎవరో ఒకరు తోడు ఉండాల్సి వస్తుందండి. ఇంట్లో తలుపులేసుకొని ఉండాల్సి వస్తుంది. చిన్న పిల్లలు ఉన్నారు. కొంచెం గేటు పొరపాటున ఓపెన్ చేసి ఉంటే చాలు కుక్కలు పైకి వచ్చేస్తున్నాయి. పిల్లల్ని ఎలా అని చూసుకుంటాము? ఇంట్లో పనులన్నీ చేసుకోమా? పిల్లల్ని ఎలా చూసుకుంటూ కూర్చోమా? కుక్కల్ని పట్టుకోవద్దు, కుక్కల్ని ఇది చేయొద్దు అని అంటున్నారు. మా పిల్లల్ని కరిసేసింది. ఇడ్లీ కని చెప్పిన వెళ్ళిన పిల్లల్ని కరిసేసింది. కుక్కల్ని మీరు ఎలాగైనా కట్టడి చేయాలి. మేము చాలా మందికి కంప్లైంట్ చేస్తాము. రాత్రిపూట అయితే పెద్దవాళ్ళని పడుకోనివ్వట్లేదు. ఆ అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఆ కుక్కల్ని తరుముతున్నారు.
ఒక వ్యక్తి ఈ షాపులోకి తను షాపు కట్టేస్తుండగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి షాపు జ్యూస్ జ్యూస్ సెంటర్ నిర్వహిస్తుంటారు. అతన్ని ఈ కాలు పట్టుకొని పీకేయడంతో ఆసుపత్రికి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుని ఇప్పుడు రెండు ఇంజక్షన్లు చేయించుకున్నారు. ఇంకో డోసు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మొత్తం అతని దగ్గర కూడా మందుల చీటీలు కూడా ఉన్నాయి. ఏంటి, ఏం జరిగిందండి, ఎలా కరిచింది?
షాపు కట్టేసి తాళాలు వేయడానికి వెళ్తే అక్కడ కుక్క ఉందండి, టప్పని కాలు పట్టేసిందండి.
స్కూల్కి వెళ్ళాలన్నా ఇంట్లో నుంచి బయటికి రావాలన్నా కూడా భయపడుతూ ఉన్నారు. ఈ ప్రాంతంలో స్కూల్కి కూడా పిల్లలు రాలేకపోతున్నారు. స్కూల్కి కూడా వచ్చి చదువుకోవడానికి కూడా భయపడే పరిస్థితులు నెలకొన్నాయని కూడా స్థానిక విద్యా సంస్థలకు సంబంధించిన నిర్వాహకులు చెప్తున్నారు. ఏంటండి, ఎందుకని ఇంత పెద్ద ఎత్తున కుక్కలు ఈ ప్రాంతంలో ఉండడానికి కారణం ఏంటి? దాటి నుంచి ఎలా మరి కాపాడుకుంటున్నారు?
తంగెళ్లమూడిలో ఒక స్కూల్ అండి మాది. ఈ స్కూల్ వీధిలో కూడా చాలా ఆ, ఆ, కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది. స్కూల్ పిల్లలు రావాలన్నాగా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వాటి బారిన పడటం జరుగుతుంది.
ఇది అంటే పిల్లల నుంచి పెద్దల దాకా, వ్యాపారస్తుల నుంచి సామాన్యంగా కూలి పనులు చేసుకునే వాళ్ళకు కూడా అందరినీ వెంటాడుతున్నటువంటి సమస్య. ఏలూరులో పెద్ద ఎత్తున కూడా కుక్కలు ఉన్నాయి, వాటి నుంచి మమ్మల్ని కాపాడండి, మా ప్రాణాలను రక్షించండి అంటున్నారు. దుర్గాతో రవి, టీవీ నైన్, ఏలూరు నుంచి.